హాయ్ అండి, దేవీ నవరాత్రుల్లో 6th day పెట్టే Kadambam Prasadam ఎలా చేయాలో చూద్దాం. కదంబం చేసుకోవటం కోసం ఒక గ్లాస్ రైసు, ఒక గ్లాస్ పెసరపప్పు, కందిపప్పు వేసుకుని మంచిగా వాష్ చేసుకుని వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు వాటర్ సరిపోతుంది. ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ సరిపోతుంది. అలాగే సాల్ట్, పసుపు వేసుకుని 3 విజిల్ రానివ్వండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఈ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుని బాయిల్ చేసుకోండి. తీపి గుమ్మడికాయ అలాగే వంకాయలను కూడా వేసుకోండి. కదంబం బదులుగా రవ్వ కేసరిని కూడా చేసుకోవచ్చు. రవ్వ కేసరి అనేది మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఆ కాయగూరలన్నీ మంచిగా కుక్ అయిన తర్వాత చింతపండు పులుపుని తీసుకుని వేసుకుని మళ్ళీ ఒకసారి కుక్ చేసుకోండి. తర్వాత కారం కూడా యాడ్ చేసుకుని మనం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా రైస్ పప్పు, అది మంచిగా కుక్ అయింది. ఇలా గరిటతో స్మాష్ చేసుకోండి. తర్వాత ఈ పప్పు అన్నాన్ని సాంబార్లో వేసుకుని మొత్తం కలుపుకోండి. ఒకవేళ మీకు రైస్ అన్నది థిక్గా వచ్చింది అంటే వేడి నీటిని యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే సాంబార్ పొడి, కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఈ కదంబంలో పోపు కోసం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీరా, ఇంగువ, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకుని దానిని ఈ రైస్లో వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.